ఉత్సాహం, నాయకుల ఉత్సాహం చూస్తుంటే ఆల్రెడీ తెలుగుదేశం తిరువూరు సీటుని బ్రహ్మాండంగా కైవసం చేసుకోబోతుంది. అంతేకాకుండా 175 నియోజకవర్గాల్లో 165 నియోజకవర్గాలు పైగా జనసేన TDP అభ్యర్థులు ఘన విజయం సాధించబోతున్నారు. ముందుగా మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా మా దత్తు గారు, అంతేగా జనసేన ఇన్ఛార్జ్ శ్రీనివాస్ గారికి నమస్కారాలు. మనం చాలా కష్టపడాలి. ఇంకా 75 రోజులు ఉంది. ఈ 75 రోజులు మనం కష్టపడాలి. ఎందుకంటే మనకు ఎదురు ఉన్న వాళ్ళందరూ నక్కచిత్తులు వాళ్ళందరూ ఉన్నారు. వాళ్ళు ఎన్నో ప్రలోభాలకు గురి చేస్తారు. మనం అవన్నీ చూసుకుని జాగ్రత్తగా, ప్రజలకి చాలా ఇబ్బందులు ఉన్నాయి. అందరూ కూడా ఎప్పుడెప్పుడు జనసేన TDP ప్రభుత్వం వస్తుందా అని ఎదురు చూస్తున్నారు. ఒక్కటి గుర్తుంచుకోండి, రాష్ట్ర అభివృద్ధి సాధించాలన్నా, సంక్షేమం ఉండాలన్నా, ఆత్మవిశ్వాసం, యువతలో ఆత్మవిశ్వాసం ఉండాలన్నా Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి అవ్వాలి. అటు కాబట్టి అందరం జాగ్రత్తగా ఆలోచించి ఈసారి మనం చూస్తున్నాం, మా యువత గాని, మా కార్యకర్తలు గాని, మా నాయకులు గాని తిరువూరు నియోజకవర్గంలో ఎన్నో త్యాగాలు చేశారు. ఎందుకంటే ఎవరైతే పదవులు అనుభవించినారో వాళ్ళందరూ పక్క పార్టీలకు వెళ్ళిపోయారు, పదవులు రాలేదనే పాటికి. కానీ మా కార్యకర్తల ఉత్సాహం ఏ మాత్రం తగ్గట్లేదు, తగ్గదు. ఎందుకంటే వారందరి ఒకటే కోరిక, తెలుగుదేశం Chandrababu Naidu గారే వారికి నాయకుడు, మనందరి నాయకుడు. కాబట్టి నాయకులు పోతారు వస్తారు, కానీ తెలుగుదేశం కార్యకర్తల పార్టీ, నాయకుల్ని పుట్టించే పార్టీ. ఎన్నో సంవత్సరాలుగా మీరు నిస్వార్థంగా పనిచేస్తున్నారు. మీరు నిస్వార్థంగా అంతేకాకుండా ఎన్నో త్యాగాలు చేశారు. మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. పోయిన వాళ్ళని పోనిద్దాం, మళ్ళొక్కసారి ప్రజా జీవితంలో వాళ్ళకి శృంగభంగం తప్పదు. మన దగ్గర ఒక వ్యక్తి 5 సార్లు ఎమ్మెల్యే కంటెస్ట్ చేసి 2 సార్లు గెలిచారు. వారి కుటుంబం నుంచి జడ్పీ చైర్మన్ వచ్చింది. అంతేకాకుండా మా కుటుంబంలోని ఒక వ్యక్తికి 2 సార్లు ఎంపీ పదవి వచ్చింది. అయినా కూడా వాళ్ళు పదవులకు రాగానే పదవులు రావట్లేదనే ఉద్దేశంతో పార్టీలు మారుతున్నారు. కానీ నిజమైన మా యొక్క తెలుగుదేశం కుటుంబ సభ్యులు మాత్రం ఏ రోజు ఎండనక వాననక కేసులకి ధైర్యంగా ఉండి 2019 నుంచి 20 ఎన్నెన్నో త్యాగాలు చేశారు. కాబట్టి వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు. అంతేకాకుండా మన పవన్ కళ్యాణ్ గారు, వారు కూడా ఇవాళ రాష్ట్రం బాగుండాలి. ముందు పవన్ కళ్యాణ్ గారికి కానీ Chandrababu Naidu గారికి కానీ ముందు కోరిక రాష్ట్రం బాగుండాలి, రాష్ట్రం నుంచి ఈ యొక్క జగన్ని పారద్రోలాలనే వాళ్ళిద్దరి కోరిక. వారు కూడా ఎంతో ఉదారంగా మనకి సపోర్ట్ ఇస్తున్నారు. వారు చేసిన దానికి మనం ఎన్ని ధన్యవాదాలు తెలుపుకున్నా కూడా చాలా చిన్న విషయాలే. మనం ఒక్కటి గుర్తుంచుకోవాలి, తెలుగుదేశం పార్టీ నాయకులు గాని కార్యకర్తలు గాని అధికారం ఉన్నా లేకపోతే పవన్ జనసేన కార్యకర్తలు గాని నాయకులు గాని అధికారం ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా నిత్యం ప్రజాచెంతనే మన యొక్క మన జీవితాన్ని అంటే మన కుటుంబాన్ని తెలుగుదేశం జనసేనలతోనే గడుపుతాం. మన కుటుంబానికి కూడా అంత ఇంపార్టెన్స్ ఇవ్వము. మనకి పదవులు కూడా ఒక లెక్క కాదు. కాబట్టి మనం ఈ 3 నెలలు జాగ్రత్తగా కష్టపడదాం. మన దగ్గర ఉన్న బురదంతా పోయింది, ఫ్రెష్ యువరక్తం అంతా బయటకు వచ్చింది. తప్పకుండా తిరువూరులో తెలుగుదేశం పార్టీ జనసేన జెండా రెపరెపలాడబోతుంది. ఇంకొక 2.5-3 సంవత్సరాల్లో, 3 నెలల్లో త్వరలో Chandrababu Naidu గారు ముఖ్యమంత్రి కాబోతున్నారు. అంతేకాకుండా ఎవరైతే Chandrababu Naidu గారు విజయవాడలో గాని తిరువూరులో గాని అభ్యర్థులను ప్రకటిస్తారో వారు ఘన విజయం సాధించబోతున్నారని తెలుపుకుంటూ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. జై తెలుగుదేశం, జై జన్మభూమి, జై చంద్రబాబు.
అదిగో ఘనంగా కేశినేని శివనాథ్ గారు చిన్ని గారికి తిరువూరు నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో మరి ఈరోజు జై చిన్ని, జై చిన్ని, వర్ధిల్లాలి సేవల దేవదత్ గారు చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి సేవల దేవదత్ గారు చిన్ని గారి నాయకత్వం, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ జనసేన నాయకత్వం, వర్ధిల్లాలి జనసేన తెలుగు బాబు, జై బాబు, వర్ధిల్లాలి.
మీరు ముందుకు పోవాలండి దయచేసి.
జోహార్
జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్, జోహార్ డాక్టర్ బిఆర్ అంబేద్కర్,
జోహార్, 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 జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్, జోహార్ బిఆర్ అంబేద్కర్.